భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు.
వసంతాలు పూసే నేటి రోజు. గుండెలో నా కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు.
గుండెలో నా కోరికలన్నీ గువ్వలుగా వెలిసిన రోజు.
ఆహా, గువ్వలైన కోరికలే గూటిలో నా చేరిన రోజు.
గువ్వలైన కోరికలే గూటిలో నా చేరిన రోజు.
నింగిలో నా అందాలన్నీ ముంగిటలో నా నిలిచిన రోజు.
నింగిలో నా అందాలన్నీ ముంగిటలో నిలిచిన రోజు.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు.
వసంతాలు పూసే నేటి రోజు. భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు.
చందమామ అందిన రోజు, బృందావని నవ్విన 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 రోజు.
తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు.
తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు.
నన్ను కన్న తల్లి ఆశలన్నీ సన్న జాజులై విరిసిన రోజు.
రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు.
వసంతాలు
పూసే నేటి రోజు. భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు.
ఒక పాట చెప్పు బిడ్డ.
పాట. ఆహా ఆహా, అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది దుందుమ్మ చెట్టుకెళ్ళున్నాదిరా. అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది దుందుమ్మ చెట్టుకెళ్ళున్నాదిరా. అరే చీరెట్ల కట్టింది దాని సోకు, దాని తీరా సింగుల మీద నా మనసు. అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది సింగుడు చెట్టుకెళ్ళున్నాదిరా. అరే సింగుడు.
చెట్టు కిందున్నాదిరా, నా చిత్తమంత దాని మీద ఉన్నదిరా. అరే రైకెత్తదరిగింది దాని సోకు, దాని రేఖ మూడి మీద నా మనసు.
మనకు
అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది దుమ్మ చెట్టు కిందున్నదిరా.
ఉన్నదిరా చిన్నదిన్నదిరా
సరే అమ్మాయి, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, నీ గ్రామనామం ఏంటి, నీ పేరేంటి, ఈ సభవారు మేము చెప్పాలి కదా.
అవును ఆహా కదా నాకు జన్మనామము, నాకు గ్రామనామము ఈ సభలోనే చెప్పమంటూ ఒక కానీ
చెప్పాలమ్మా.
సుంద్రశీల నగరమోయి, సుంద్రశీల నగరమోయి, కన్న తండ్రి సుంద్రసేన రాజు. నా తల్లి సుశీల రాణి, చిట్టి ముద్దుల పతినోయి, చిట్టి ముద్దుల పతినోయి, నా పేరు కరుణావతి. ఈ సుందరసేన పట్నం పరిపాలన చేసేది మా కన్న తండ్రి సుందరసేన మహారాజు, మా కన్న తల్లి సుశీల రాణి.
సుశీలరాణి.
తల్లిదండ్రి గర్భవాసమందు జన్మించినాము. అక్క అరుణావతి, నా పేరు కరుణావతి.
ఆ
మా తోడ మా తమ్ముడు జన్మించినాడు.
ఆ
తమ్ముని పేరు రక్తశీల మహారాజు.
ఆ
ఈ రోజు చదువు శాస్త్రములు విద్యాబుద్ధులు గొప్పగా నేర్చుకున్నాము.
ఆ
ఇంకా రెండొక్క మధ్యాహ్నం కావస్తున్నది.
ఆహా ఆ
మా తల్లి వద్దకు వెళ్ళిపోయి మా బొచ్చారు అన్నం అన్నగిచ్చి తిరిగి పాఠశాలకు వస్తానని వెళ్ళిపోతున్నాను కదా
ఆ అలాగే పోయిరండి అమ్మా.
అని కన్న తల్లి వద్దకు ఎలా వెళ్ళిపోతున్నాను.
ఆ
గల్లు గల్లున వెళ్ళేదానే ఓ యారి గుమ్మాడి, వయ్యారి ముద్దుల గుమ్మాడి. ఆడుకుంటా పాడుకుంటా ఓ యారి గుమ్మాడి, వయ్యారి ముద్దుల గుమ్మాడి.
అరే
గుమ్మాడి. హడావిడిగా మా తల్లి వద్దకు రానే వచ్చినాను. ఎన్నడైనా ఏ రోజైనా గాని నా చిన్న బిడ్డ ఎప్పుడు వస్తాదని నా బాట ఎదురు చూసే నా కన్న తల్లి ఈ రోజు ఎందుకో మబ్బులో చంద్రుడు మాయమైనట్టుగా, నెలదూకిన వెన్నెల కలదప్పినట్టుగా చిన్న చింత కాంతురాలయ్యి తమ్ముని శంకలో ఎత్తుకొని నా తల్లి అనేకముగా కన్నీరు పెడుతున్నది. అసలు నా తల్లికి ఏ బాధలు వచ్చునో అడిగి తెలుసుకుంటాను. అమ్మా అమ్మా వినవే కన్నా తల్లి, పాదములకు వందనములే అమ్మా.
కన్నా తల్లి పాదములకు వందనమా. ఉన్నావమ్మా, ఏమి బాధ నీకు చెప్పవమ్మా. ఉన్నావమ్మా, ఏమి బాధ నాకు చెప్పవమ్మా. కన్నా బిడ్డయే వచ్చినాను, నీ కష్టాలు నాకు చెప్పవమ్మా.
వచ్చినాను నీ బాధ నాకు చెప్పవా.
అమ్మా మాయమ్మ కన్నా అమ్మా, నిన్ను కన్న బిడ్డని వచ్చినాను. ఈరోజు అనేకముగా నువ్వు బాధపడుతున్నావు. అమ్మా, నీకు ఏ బాధలు వచ్చినో నిన్ను కన్న బిడ్డని వచ్చినా నాతో చెప్పండి తల్లి. నా బిడ్డ కరుణావతి దేవి, అమ్మా నాకు పాలువాడు రాలేదు, పగదారి రాలేదు, కానీ నా మధ్యలో ఎలాంటి మాట అంటే ఎలాంటి మాట తల్లి?
అవునయ్యా,
రేపు కాడ మీ బాబు నేను మనమైపోయిన రోజు
అవునయ్యా.
తల కడ కూర్చొని ఒక్కొక్క మాట ఒళ్ళిచ్చి వేస్తాను.
ఆహా,
ఒక్కరు గారు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కదా, కాటికి నిప్పండిచ్చి కుండ పట్టుకొని ముందు వస్తారు.
అవును కాటికి నిప్పంటించి.
నా బిడ్డ నాకు ఒక్క కొడుకు లేడు కదా, గుడి వద్దకు ఇల్లిపోయి వరము పట్టంగా నా భక్తికి వచ్చి భగవంతుడు వచ్చి ఏమన్నాడు?
ఆ, అవును, వరము బట్టి
ఏమన్నాడు తల్లి?
ఏమన్నారయ్యా?
అమ్మా సుశీల మాయ, నీకు మగ సంతానం ఇస్తగా, నీకు కొడుకు సంతానం ఇస్తగాని నీ కొడుకు జన్మించిన
ఆ, ఆహా, ఆ, అవును.
కొత్తగూడెం దాకా వస్తా గాని నన్ను కొట్టకుండా తిట్టకుండా వస్తావట.
ఆ వస్తాగాని వస్తాగాని నన్ను
నేను నవ్వుతానంటో బావ నవ్వుతానంట, నాది నవ్వు గంట నవ్వుతానంట.
నవ్వుతానంటే
నీ చేతున్న చిత్తబరిగా చెల్లాడు బావ చెల్లాడు, నిన్ను తల్లి గారింటి కాడ చెల్లేస్తాను బావ చెల్లేస్తాను. నువ్వు తల్లి గారింటి కాడ చెల్లేస్తాను పిల్ల చెల్లేస్తాను.
అంతేనా?
నువ్వు తంతుకుంటా గుద్దుకుంటా చూస్తున్నట్టేనో బావ గుద్దుకుంటాడు. నువ్వు పనికి పోడు పాడకు పండుకుంటాడు బావ పండుకుంటాడు.
అయ్యయ్యో అయ్యయ్యో
ఏమైందిరా?
అంటే అన్న నా పెళ్ళ
ఆ, కొడతానంటావు.
ఒక్క దెబ్బ.
నడువేమున్నది నీకు?
ఏమున్నది ఇక నడుమున్నదా తాతకి చూపించానే ఉండబడుతుంది.
ఇలాంటి చిన్న చిన్న ముదిరాజుల ముఖాన.
ఇది నా ఉన్నే, నా ఉన్ని, ఇది నా ఉన్ని.
అయ్యో దాని పేరు చిన్న, దాని పేరు తర్వాత నీ ముఖాన వాడుకొని రింగం రంగం నిలబడుతురు.
దీని పేరు నాకేమెరకవ్వా? అందరు వేసుకొని తిరుగుతారని అందంగా నేను వేసుకొని తిరుగుతాను.
నువ్వు ఆడదానివా గాడిదవానే, మనిషి కాదా? చిరిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతారు
నేనేమన్నా ఆడతాను అనుకుంటావా? నేను లేడీస్ని, నేను లేడీస్ని.
ఏంటి ఆడవారుగా లేడీస్ అనేది?
నేను ఇప్పుడే కొత్తగా సోరవాళ్ళకి వెళ్ళినా.
చికెన్ సోరనా మటన్ సోరనా?
నేను అందరికన్నా కొత్తగా అందంగా తయారైనా కాబట్టి నేను షోరీ నుంచి వెళ్ళినట్టే ఫీల్ అవుతాను.
ఓ తల్లి, నువ్వు మంత్రసాని కాదా? అంతట్లా రా తల్లి. మరి ఆ తల్లి సుశీల రాణి చాలా ఆపదలో ఉన్నది, నువ్వు మంత్రసాని కాదా?
నేను కూడా పేరు వెళ్ళిన దాన్నే కానీ
పేరెంది వారివి?
పేరు పేరు కాల్చిన దానివే.
పేరు వెళ్ళిన దాన్నే కానీ బిడ్డ ఇప్పుడు నేను రాను, నేను రాను ఇప్పుడు.
ఎందుకు?
ఇవాళ ఇవాళ నాకు మంచిగా లేదు, నేను కూడా ఆపద పడే టైం వచ్చింది నాకు. డెలివరీ సమయం టైం వచ్చింది నాకు, తొమ్మిది నెలలు దాటింది.
ఎన్ని నెలలు బిడ్డ నీకు? నీకు ఎన్ని నెలలు మరి?
ఓ ముంగట మూడు నెలలు, వెనక ఏడు నెలలు, మొత్తం కలిసి పద్దెనిమిది నెలలు. పసిదామంటే నాకు పని తీరుతలేదు. ఎవరితో చెప్పుకోవాలి నా కోసం
నీ ముఖం పాడువాడ, డెలివరీ అవడానికి పెద్ద పని అంటే దాన్ని మించిన పనులు ఉంటాయా?
అవ్వా, నీ మొగడు దుబాయ్కి వెళ్ళిపోయిండు, ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది.
ఉంటాయి బిడ్డ. అవుతాను.
నీకు ముంగట ఇంత అయింది. ఈ బండికి డ్రైవర్ ఎవరవ్వా?
మా బావ కొడుకు,
బావ కొడుకు అంటే ఏం పేరు?
బావ కొడుకు నీకేమవుతాడే?
బాబా పెద్దోడు, బావకు దూరం ఉండి దండం పెట్టాలి.
మరి దండం పెట్టాలే.
మరి బావ కొడుకు చిన్నోడు మరిదిగాడానే.
బావ కొడుకు నీకు కొడుకు అవుతాడే? ముదిరాజులు నీ కళ్ళు పోతాయి.
మరి నీ బావ కొడుకు పేరు ఏంది? నీ బావ కొడుకు పేరు ఏంది?
మా బావ కొడుకు వేరు చిన్నోళ్ళ లింగయ్య,
ఆ గట్టిగానా? ఏ
చిన్నోళ్ళ లింగయ్య. ఇక ఇక ఎందుకంటే ఆయనకు నాకు తాత మనమరాలు వడతా, ఇంకా బావ మనమరాలు వడతా భుజం మీద దున్నిపోయి. ఇగో మా మా అవ్వ ఆయనకు బిడ్డ కావాలి. ఇక నేను నేను మనవరాలిని కదా, మాకు తాత మనమడ్డలు వడతా.
ఎలా తల్లి అయ్యా పోతానని మరి వస్తాను.
ఏడి
కూతురు
ఆ, అంతే.
మంత్రసాని వద్ద పోదాం, మనం పోదాం ఇక. మంత్రసాని వద్ద పోదాం.
పోదాం బాబా బిడ్డ. ఆమె చూస్తే నేను ఈడ డెలివరీ అయితే కావచ్చు.
పోదమ్మా.
ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు పసిలో పని తీరుతుంది, ఓ పని పోతే ఓ పని వస్తుంది నాకు.
అంటే నీ దేవుడు ఉన్నదా? నీ దేవుడు ఉన్నదా?
ఉంటుంది బిడ్డ.
ఏ ఆసం తగ్గితే ఐదు నిమిషాలు అవుతారు నీకు.
సరే, అందుకే బాధపడతారు.
ఇగో
అయ్యకు ఏసీ పొలాలు వచ్చినాయి, ఏసీ పొలాలు వచ్చింది. మా అయ్య అక్కడ ఏసీ పొలాలు చేసుకుని ఆనే ఉన్నాడు. ఇక నేనన్నది డెలివరీ అవుతాను చూస్తాను.
ఏమేం పనులు వస్తున్నాయి మరి డెలివరీ అయ్యేటప్పుడు? ఏం పనులు వచ్చి ఆగమైపోతారంట?
ఓ బిడ్డ, ఇక మొన్ననే రోజులు మరొక తీరప్పటికే నాకు అప్పటి సంవత్సరం దాటిపోయింది.
అయ్యో
అయ్యో నా తోటలందరూ డెలివరీ అవుతారు, మరి నేను కావాలి కదా అనుకోని ఇక బట్ట బాధ చదువుకొని పోయి ఇట్లా డెలివరీ అవుతాను కూర్చున్న బిడ్డ. నీ కూర్చుంటుతోటే పక్కింటి ఐలా మచ్చింది, పక్కింటి ఐలా మచ్చింది.
ఐలవ వచ్చిందా? ఐలవ
ఐలా మచ్చామన్నది కదా పిల్ల, ఇగో ఇప్పుడు ఎందుకు నువ్వు డెలివరీ అవుతాను కూర్చున్నావు, ఇక లాక్డౌన్ పడ్డది, ఇప్పుడు కరోనా కదా, ఈ కరోనా కాలంలో డెలివరీ అవుతావా అన్నది. బాగా ఆలోచించిన బిడ్డ, బాగా ఆలోచించి అనుకున్నా కదా పుట్టిన డెలివరీ అయితే పుట్టిన పోరాల కరోనా అయితే ఏ దవాఖానలో పోవాలి నేను అని ఇక డెలివరీ కానా నేను వీడుకున్న బిడ్డ.
ఏంటి నొప్పులు తీసుకుంటావా?
పోరగాడు కింది దారిలో అట్లే మీదికి వీడుకున్నా. ఈ కరోనా మొత్తం పోయి
ఓ ముదిరేస్తుందానా, ఇది చచ్చిపోతుంది, నొప్పులు ఆపుకుంటే నువ్వే చస్తావు తెలుసా?
ఏం చేస్తారు?
నీకే ప్రాణహాని.
నేను అన్ని తెలిసిందాన్ని, నేను చేస్తా
అయ్యో మరి అట్లా రా తల్లి, పోదమ్మా మరి.
నాకు తెలుసు. రమ్మంటే వస్తా కానీ ఇవాళ రాను, ఇవాళ మాత్రం రాను. ఇవాళ మంగళవారం నేను బొక్కపోతున్నా.
ఓ మంగళవారం ఒక్కపోతున్నా, మంగళవారం ఒక్కపోతుంటే మరి పోషక్క చికెన్ తెచ్చింది, మటన్ తెచ్చి పెడితే పౌడర్ తాగినావు. లచ్చక్క వాళ్ళందరూ తెచ్చి పెట్టిన మరి వాళ్ళ ఆడబిడ్డలందరూ ఇరుగా తెచ్చి పెడితే ఇన్నో మరి నీకెక్కడ దేవుడు తీసుకునే దాకా
నీకు మోగను మోగని శీకరిచ్చే కదా నీకు.
ఓ బిడ్డ, ఇగో ఆయన పనివాడ ఫోన్ చేసి ఎంతో మంది ఫోన్ చేసి నువ్వు రావాలి నువ్వు రావాలి, ఇగో నీకు మటన్ ఇస్తాం కాకపోతే చీకెన్ ఇస్తాం అన్నారు.
చికెన్ చికెన్ ఇస్తానన్నారు.
చికెన్ ఇస్తామంటే బాగా ఆలోచించిన బిడ్డ, ఈ చికెన్ నాకెందుకు కాలేదు, ఈ చికెన్ నాకెందుకు కాలేదు, ఇక నీ మటనే తింటాను అనుకున్నా. ఇక వచ్చిన నైట్ తాగినా ఇంకా మటన్ తిన్నా కానీ మా అప్పుడే మతగా తిని ఉండదు ఒక్కపోతే ఆ మటన్ ముట్టనే ముట్టి ఎట్లా అని ఇక దబదబ ఉరికి ఇక లాట్రూమ్లో పోయి తలవార స్నానం చేసిన బిడ్డ బరి వాతల
రాతల్లి రా ఇక. లాటర్లో స్నానం చేసినావా? గలీజ్ దాని లెక్క లాటర్లో స్నానం చేస్తారా?
చేస్తారే స్నానం చేసి బరి వాత దీపం ముట్టించిన ఇంకేమున్నది నాకు ఇక.
బాగా చేస్తారు. ఓ తల్లి తెలియమని అనసూర్య
నా పేరు అది కానే కాదు.
దేవి శాలిని కావచ్చు, విజయశాంత.
ఏ కాదక్క, నా పేరు ఊరవిష్క.
ఓహో ఊర్వశి, మరి ఊరవిసి అంటున్నా.
మా మా చిన్న చెల్లె పేరేమో ఊరపోసి, మా పెద్దక్క పేరేమో బతిపోసి.
నీ పేరు?
నా పేరు ఊరవిష్క.
అందరు పోషుడేనా ఇక?
మరి అంతే. ఎక్కడికి పోదామా?
ఈరోజు మా తండ్రి మరి పూలవనంతరం వెళ్ళి వస్తానంటే ఆజ్ఞ ఇచ్చినాడు.
నేను మీ ముఖం మీ ముఖం చూడ నేను నేను ఆడోళ్ళ ముఖం చూడవా?
ఎందుకు
నేను మగవాళ్ళ ముఖం అది చూస్తా.
ఓల రమల్ల లేడీరా రవి ఏడ కూర్చున్నాడు?
నువ్వు ఆడదానివా గాడిదివా? నువ్వు ఆడదానివి కాదా?
నేను లేడీస్ని
అరే లేడీస్ అంటే ఆడవారంటే ఒకటే కదా.
ఒక్కటేనా?
అవును, మర్చిపోయినా విన్నాళ్ళు.
నాకు తెలియదు. నేను ఆడవారిని చూస్తే భయపడతావు, మగవారి సాయితకైతే పోతే ఎక్కడికైనా.
అవునా?
సావగొట్టేది.
ఇప్పుడు ఏడికి పోదాం? మగ మగళ్ళు ఉన్న చోటుకు పోదాం, ఆడవాళ్ళు ఉన్న చోటుకు పోదాం,
ఆహా, ఆడ ఆడవారు మగవారు ఉండరు, ఆడవారు ఉన్న చోటుకే వెళ్ళాలి.
అంతేనా?
అవును, పోదాం, వస్తావా?
పావా పోదాం పా.
మరి ఇలా వెళ్ళిపోతున్నాము. ఆహా, అల్లల్ల నేరాడి హల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి నిర్మలో నిర్మల మునిరా.
ఆహా,
ఈ సరస్సు పక్కన సన్నజాజి తోట ఎంత అందంగా ఉన్నది తెలుసా నీకు?
ఓ మస్తున్నదమ్మా. అబ్బా నా మొగని పువ్వు చూడు, సూపర్ ఉన్నది ఇక్కడ. నా మొగంది, నా మొగంది,
అది పువ్వు మొగిలి మొగిలి పుష్పము.
నా లంచ పువ్వు చూడే అవ్వా, నా లంచ పువ్వే
నువ్వు ఆడదాంతగా మాట్లాడతలేవు, లేడీస్ లెక్క మాట్లాడుతున్నావు, గాడి లెక్క మాట్లాడతాను.
అది నా లంచ పువ్వు కదా మరి.
అది నరంజ పుష్పం అంటారు, దాని పేరు నీకు తెలియదు కదా.
ఓ అవ్వగా గుద్దబంది పూలు ముద్దుగున్నాయో.
అవి ముద్దబంతి పువ్వులు అంటారు. మనం ఆటలు ఆడుకున్నాము, పాటలు పాడుకున్న తర్వాత ఈ పుష్పాలను కోసుకొని మా తల్లి వద్దకు వెళదాము ఇక.
సరే అవ్వా.
ఆహా
ఆహా, ఆడుదామిక ఆటలు చలి పాడుదామిక పాటలు. ఆహా, ఆడుదామిక పాటలు చలి పాడుదామిక పాటలు. ఆ మల్లెలు మల్లెలు మంచి చామంతులు, ఆహా మల్లెలు మల్లెలు మంచి చామంతులు. ఆహా చల్లు చల్లునే జల్లుదామంటూ ఆడుదామిక ఆటలు. ఆహా ఆడుదామిక ఆటలు చలి పాడుదామిక పాటలు. పువ్వులన్నీ కోసుకున్నాము కానీ కొన్ని ఫలములు కోసుకోవాలి కదా మనం.
పలవులు కూడా కోసుకుందామా?
అవునవును.
అమ్మా నాకు కూడా ఆకలి అవుతుందవ్వా, నేను కూడా తిందామని ఉండదు పలవులు.
ఆ నీ డొక్క పిల్లతల్లి డొక్క
అయ్యాడి మూడు రోజుల నేను భోజన కావా, నేను ఉపవాసం ఉన్నా. ఇవాళ ఒక ఒక్క పొద్దు తిరుగుతా ఇక.
ఒక్క పొద్దు తిడతాను.
ఒక్క పొద్దు తిరుగుతా.
పళ్ళు ఫలంగా పోతావా?
ఫలములు మంచి మంచి ఫలములు చూపెట్టావా?
చూపెడతా. ఆహా, ఏడికరం బావిలక ఫలంబులు. ఆహా, ఏడికరం బావిలక ఫలంబులు.
ఆహా మేటి పచ్చ ఖర్జూర ఫలము, ఆహా దానికి నిమ్మ జామ ఫలము, ఆహా దానికి నిమ్మ జామ ఫలము, ఆహా దంతియాలో ఈ వనమంతా సంతకమ్మని తింటేనే దంతియాలో ఈ వనమంతా. ఆహా సంతకమ్మని తింటేనే దంతియాలో ఈ వనమంతా. ఆహా
అదేదో
నువ్వు గాడిదవానే వస్త్రములు ఆగవారం చేస్తున్నావు.
ఏ లేకపోతే అవా పింజాబ్ చేసుకుంటే ఏ రంగు ఉండేది, కాళ్ళలో పడుతుంది నడుస్తా అంటే దీంతో ఏం కొడతావా నాకు?
కట్టే విధానం తెలియకుండా కానీ ఏతులు కొడతావు.
ఏదో ఏదో కొత్తగా వనం పోతా అంటే పూల వనంతరం పోదామంటే కడితి నాకు కట్టరా ఎప్పటికీ పింజాబ్ చేసుకుని అందంగా స్టైల్గా పోతాంటే మంచిగా ఉండేది.
కాస్తసేపు మన అలసట తీర్చుకుందాము. ఈ మర్రి వృక్షం కిందనే కూర్చున్నాము.
నేను ఇక్కడ చింతఫలం చింతఫలం తింటావా నేను గుళ్ళగుడ్డ చింతకాయలు తింటా చాలా రోజులే.
ఎన్నో నెల నీకు మరి? ఎన్నో నెల నీకు?
పద్దెనిమిదో నెల
ఏంటిది? రెండో నెల మూడో నెలలో చింతకాయలు మామిడికాయలు తింటాడు కానీ ఈ పద్దెనిమిది నెలల దాకా నువ్వు ఏం తినకుంటున్నావా?
పద్దెనిమిదో నెల అరే పద్దెనిమిది నెల ఐదు వచ్చింది, నేను చింతకాయలు తింటే రోగమే నాకు.
ఓహో, పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిందనవా?
అంటే ఇప్పుడు నువ్వు ఎడ తప్పిన అనుకుంటావే? తప్పలేదావా?
నెల నెల తప్పినా అంటాను.
మా మాకు మొగడే లేడు. మేము.